Friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో ఈవినింగ్ స్నాక్స్ కింద స్వీట్ కార్న్ పకోడీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, స్వీట్ కార్న్, కొంచెం బియ్యపిండి వేసుకోవాలి. శనగపిండి, బియ్యపిండి రెండు వేసుకోవాలి కొంచెం. బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని పకోడీలా వేసుకోవాలి. వాటర్ కన్సిస్టెన్సీ చూసుకుని వేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా తింటే టీ తాగేటప్పుడు చాలా బాగుంటుంది.
ఇలా అన్నీ వేసుకుని ఒక డిష్లోకి తీసుకోవాలి. పైనుంచి మనం ఒక లిటిల్ బిట్ ఆఫ్ సాల్ట్, మనం ఇందాక పిండిలో కొంచెమే వేసుకున్నాం ఉప్పు ఎక్కువైపోతుందని కొంచెం సాల్ట్, కొంచెం కారము, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వీటిని మిక్స్ చేసుకోవాలి. ఈవినింగ్ టీ టైంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Please watch, like and share, subscribe my channel. Thank you so much.